హాస్టల్లో దరిద్రంగా నల్లులు ఫుల్గా ఉండడం వల్ల నల్లుల స్ప్రే చేస్తున్నారు అందరు స్టూడెంట్స్ అయితే పాపం.
మొత్తం ఏంది పాలు కారినట్టు చేస్తున్నావు నాకు.
రావద్దు ఇంకా మళ్ళా.
తను అనుకోతాను.
That is
మీకు కూడా మీ హాస్టల్లో నల్లు ఉంటే కాల్ చేయండి, కాంటాక్ట్ నెంబర్కి ఇక్కడ ఇస్తారు మా వాళ్ళు.
సమాధానం
యూట్యూబ్లో పెట్టానా?
ఎక్కడన్నా
ఇక చూడండి విద్యార్థుల కోసం
ఎవరైనా నెంబర్ పెట్టి కాంటాక్ట్ పంపిస్తాం.
contact number, consult this person,
చూసినా అన్న? అదే వస్తుందిలే,
వెళ్తున్నా.
వెళ్తాను.
వెళ్తున్నాయి ఫుల్.
consult.
కిందికి కొడితే పైకి వస్తున్నా, పైకి కొడితే కిందికి పోయింది. చచ్చిపోయింది.
అప్పుడే చచ్చినా?
సావే సావే.
చచ్చింది. ఇగో ఇది ఏంది?
సచిన కింద మీదకి ఎట్లా పోతాయన్నా?
ఇగో చూడు. ఆహా, కిందికి పోయినాయి, చచ్చిపోయింది.
మందు డోస్ ఎక్కువైంది, బాగానే ఉందిలే ఈసారి గట్టిగా వేసింది.
బతికే ఉంది,
ఇది దీన్ని కొట్టిర్రు ఆల్రెడీ.
అటిస్తుందా?
శ్రీధర్ చూడు, శ్రీధర్ నీ బెడ్ ఎక్కడ ఉందో చూడు, గట్టి కొట్టి.
అదే
పెద్ద పెద్ద పురుగు
ఒక్కటి వదిలినా అందరికి వస్తాయి మళ్ళీ.
ఇంకా మీరైనా బెడ్ మార్చుకోతున్నారు.
అశోక్ చెప్పండి మీరు దీనిపై.
We are
అరే మొత్తం
వద్దు, చేతికి గ్లౌజులు వేసుకోవాలి. చేతికి మళ్ళీ అన్నం
ఎమ్మటే అయిపోతుంది అట్లా కొడితే.
అట్లా కొడితే
ఆ బొక్కలో పెట్టు, బొక్కలో పెట్టు అది అది దినేష్.
ఒక బెడ్కి అయిపోతుంది అది. అంత కొడితే ఒకటి
అట్లా కాదు, రాలేదు, పర్లేక.
అడివా అన్న, అడిగి పోయి
ఆ లైన్
ఆ బ్యాగ్ అవుతుంది మొత్తం బ్యాగ్ తడుతుంది మీకు.
మంచి ఒప్పిస్తుంది అది, మంచి ఒప్పుతుంది
ఆయనదే
బ్యాగ్ బ్యాగ్ కొనాలో కొట్టానా?
పట్టు.
ఏ
సార్
ఇక్కడ
రే ఎవర్రా మీరు?
ఏ బ్యాగ్ కూడా ఉంది, ఉంది ఉంది, నాదే.
ఎవరు బ్యాగ్ అది? నీదేనా? లోపల ఏం లేవా?
మామూలుగా చెక్కుకుంటుంది కదా అది, చెక్కుకుంటుంది కదా.
లోపల ఏం లేవు, లోపల కీబోర్డ్ తప్ప ఏం లేదు అన్న.
ఇప్పుడు క్లీన్ చేస్తున్న శ్రీధర్ బెడ్.
నేను అది కూడా బ్యాగ్ చెక్ చేయి.
మీరేం కట్టలేదు అది
ఉన్నాయా?
ఉన్నాయి.
చూడాలా,
బ్యాగ్ కూడా ఉన్నా?
This is నల్లుల ఎగ్స్.
ఎగ్స్ ఉన్నాయి తెల్లగా.
ఎగ్స్ ఉన్నాయి.
ఓ మొత్తం ఎగ్స్, ఈ ఎగ్స్ వల్లే వస్తున్నాయి.
కానీ నాకు జిప్పు పోయిందబ్బా.
అందుకే బెడ్ల మీద బెడ్ల కింద ఇలాంటి పెట్టద్దంట.
నేను గంటలు లెస్ లాగా అన్న మా బతుకు ఎట్లా ఇందులో వాడేస్తా.
నల్లిని చంపేసి రోడ్. అబ్బా ఇంత పెద్ద నల్లి. ఊరినేమో ఎన్ని వెళ్తున్నాయి లేవనుకున్నా.
అదే కదా.
చూడొచ్చు మన నల్ల సమస్య. ఇంతకుముందు ఫారెన్లో ఉన్నాయంటే ఇక్కడ వచ్చినాయి. ఇంత లావు ఉన్నాయి గుడ్ల నల్లులు ఇవి. అశోక్ ఎట్లా పండుకుంటారు మీరు నైట్?
ఇలా ఇలా అనుకుంటూ
మళ్ళీ యుద్ధం చేసినట్టు
మళ్ళీ ఇద్దరు చూస్తే పడుకుంటు.
లేదు,
నా ఫోన్ ఏది?
నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
ఫోన్ ఉంటే పని చేయట్లేదని దాచిపెట్టింది మనోడు.
మనదే శ్రీధర్, నీ దానికే
చూస్తున్నా.
మొత్తం దాక్కున్నాయని బయటకు వచ్చేస్తున్నాయి.
నీ బ్యాగ్ మీద కూడా కొట్టిపోయి నా దగ్గర సేమ్ ఏం కాదు, ఏం లేవు దాంట్లో.
అంటే పట్టు ఉన్నాయి కదా, ఇట్లా పక్కకు ఉన్నాయి.
జిప్పు ఉంది కదా, పోయింది జిప్పు పోయింది
జిప్పేసి
ఏ ఏమో
కొన కొన కొడతలే, అది లేపు.
నేను ఫుల్ అంత బ్లాక్ తీస్తున్నా.
మరి సమస్యల్ని మనకు చెప్పాలి కదా, అందుకే తొందరగా నోటిఫికేషన్ లేండి పాపం.
అన్న ఇవి కూడా కొట్టేసి అన్న.
ఎంత పెద్ద
అయ్యో ఇట్లా ఇట్లా
కొట్టానా?
ఏ కరెంట్ దాంట్లో పడితే కరెంట్ షాక్ వస్తుంది.
వస్తున్నాయి.
సర్కిల్ పైన వస్తున్నాయి అన్న అవి. ఆ, అట్లా ఆ డోర్ కూడా కొట్టు.
ఏంటి పైన
ఆ, అట్లా.
లో
మీద మీద కూడా ఉన్నాయి అంటాడు, కానీ డోర్ కొడితే పోతాడు.
దానికి కూడా హ్యాంగర్ హ్యాంగర్ లాగా అన్న.
హ్యాంగర్లు వెనకుంటాయి, హ్యాంగర్లు.
ఇగో నల్లులు, ఇగో నల్లు ఏదన్నావుగా చూసారా?
మూలలు
ఊరిని అమ్మ, అంత పెద్ద నల్లి వచ్చింది. Come on come on, we found it. Hey Jack, come on, you have found
అన్న అవే నల్లు నల్లు
మన గుడ్లే
నల్లి.
గుడ్లే.
స్ప్రే లెక్క చేయనా?
ఇట్లా కొడు, బిష్ అని కొట్టు.
స్ప్రే లెక్క అట్లా మీద పనికి వస్తుంది మంచిగా, మంచిగా సెట్ అవుతుంది.
అంటే సందులో కొట్టినా కదా ఇప్పటిదాకా, అందుకని కొట్టాలి.
అయిపోయినట్టు నవీన్, మన పెట్టలేక వచ్చే వరకు ఇవాళ సాయంత్రం అవుతుంది.
ఈజీగా.
చదువుకున్న వాళ్ళు.
మనం పోదాంపా, వీళ్ళే కొడతారు. ఎమ్మెల్ రాజా
చేయి కడుక్కో, ఓకేనా? ఏమైతే ఇబ్బంది.
బ్యాగ్లకు కూడా చాలా జాగ్రత్తగా నల్లుల్ని వెళ్ళగొడుతున్నారు.
ఇగో అన్న, ఇగో
ఓ చిన్న నల్లి, అది పిల్ల నల్లి అంటారు దాన్ని.
ఇగో ఇగో.
ఊరిని ఇగో ఇక్కడ కుప్పలు కుప్పలు ఉన్నాయి. వామ్మో, ఇగో ఇక్కడ మూలకి వామ్మో.
ఇగో నల్లు.
మళ్ళీ నల్లులు లేవని చెప్తాడు.
అదేంది?
బాగా మీద పడుతుంది.
అలా అదంతా
అదే ఇవే సరే, మళ్ళీ ఒకసారి కొడుకు మంచిగా కొట్టు.
సరే అక్షయ్,
మొత్తం వెళ్తూనే ఇలా సరిగ్గా వెళ్తున్నాయి.
అమ్మో,
లైట్ కొట్టరు
ఏమో బ్యాక్ అన్ని నల్లులు ఉన్నారు నా నవీన్.
ఉంటే ఇల్లు ఉండాలి ఇంట్లో.
నీళ్ళంట చూడు.
దాన్ని ఒక వేలి వేసి పిండి పోయినా మళ్ళీ లేకపోతే.
బెటర్.
ఉం?
వెళ్ళి.